ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను ఇది liver plus narida అంటారు, mutton liver plus narida అంటారు. బాలింతలు ఇది తింటే పాలు పడతాయని చెప్తారు. నాన్ వెజ్ తినే వాళ్ళ కోసము చెప్తున్నాను అనమాట. ఇది ఫ్రై చేశాను ఈరోజు. దీంట్లో మళ్ళీ beans కూడా వేసి ఫ్రై చేశాను. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. beans ఒక పావు కేజీ చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి కూడా 2, అల్లం పేస్ట్ ఇప్పుడే పట్టుకుంటాను. పచ్చిమిర్చి 3. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా పడుతుంది. ఇది డీప్ ఫ్రై లాగా చేస్తాను, మరి గ్రేవీ కాదు, డీప్ ఫ్రై లాగా చేస్తాను అనమాట. 5 స్పూన్స్ దాకా వేసేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను ఫ్లేమ్ అయితే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో హాఫ్ వంతు ఇప్పుడు వేస్తాను, మిగిలిన హాఫ్ ఎప్పుడు వేయాలో చూపిస్తాను. హాఫ్ వంతు మాత్రం ఇప్పుడు వేసుకుంటున్నాను. అవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ముందే వాష్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కల్ని, narida ముక్కల్ని వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు అలా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదా, అప్పుడే పట్టుకున్నాను ఫ్రెష్గా, బాగుంటుంది కదా. మీరు కూడా అలానే పట్టుకొని ట్రై చేయండి. టేస్ట్, ఫ్లేవరు, టెక్స్చరు మూడు బాగుంటాయి. ఇంకా హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను, సరిపోతుంది. ఈ రెసిపీకి ఎక్కువగా అవసరం లేదు. చక్కగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసేసుకుందాము. వేసుకొని దాంతోపాటు 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు ఇప్పుడు వేసుకుందాము, లాస్ట్లో కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ కోసము. ఇప్పుడు వేసేది మనం వేసే ఈ ముక్కల కోసం పడుతుంది ఫ్లేవరు. ఇంకా లాస్ట్లో వేస్తే ఫ్రై మొత్తం సూపర్ హిట్గా వస్తుంది. కొన్ని మటన్ ముక్కలు కూడా ఉన్నాయి వాటితో పాటు. ఇంకా మొత్తం కలిపి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా వాటర్ ఇప్పుడు ఏం వేయొద్దు దీంట్లో. ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూన్ అంత వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని బాగా అవి బాగా ముక్క మెత్తబడేంతసేపు ఉడికించుకుందాము. ఒక 20 మినిట్స్ పడుతుంది.
మనం లో ఫ్లేమ్లోకి మార్చుకుంటున్నాం కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే అది బాగా కుక్ అవుతుందన్నమాట. హైలో పెట్టేసామంటే ముక్క ఉడకదు, వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఆ ఉన్న వాటర్తోనే ముక్క బాగా ఉడికేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 20 మినిట్స్ కుక్ చేసుకుందాము. 20 మినిట్స్కి చూపిస్తాను ఇప్పుడు టెక్స్చర్ మీకు. చూడండి, మూత తీసి చూద్దాము. 20 మినిట్స్కి అయితే ఇలా ఉంది. చూడండి, వాటర్ అంతా వెళ్ళిపోయింది, ముక్క కూడా బాగా ఉడికింది. ఇంకా ఈ టైంలో బీన్స్ని వాష్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని ఈ గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసేసుకొని, మీకు బీన్స్ నచ్చితే వేసుకోండి, లేకపోతే విడిగా అయినా చేసేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. నేను తినాలనిపించి వెజిటేబుల్స్ కూడా పిల్లలు ఇలా వేస్తే ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆ ఫ్లేవర్తో తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా కూడా నేను తినిపించాలని ట్రై చేస్తూ ఉంటానన్నమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఇబ్బంది లేదు. మనం అల్లం పట్టిన మిక్సీ జార్లో వాటర్ ఒక 3 టీ గ్లాసులు అంత వేసుకొని వేసాను. వేసేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేశాను. అప్పుడు ఇలా ఉందన్నమాట టెక్స్చరు. దీంట్లో ఇంకా మీరు సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకా ఆ ఉన్న వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయేంతసేపు ఉడికించుకోండి. టైం మీకు ఎంత పడుతుందో చూసుకోండి, నేను చెప్పట్లేదు. ఇంకా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇదిగోండి, మిగిలిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆ ఉల్లిపాయలు ఇవంతా ఉడికేంతసేపు ఈజీగానే ఫ్రై అయిపోతాయిలే ఉల్లిపాయలు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇంకా అవి కూడా బాగా ఫ్రై అయ్యింది అనిపించిన తర్వాత మసాలాస్ ఏం వేయాలో చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా మీకు. మూత తీసి చూద్దాము. ఒక 15 మినిట్స్కి ఇలా ఉందన్నమాట. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయ్యాయి. ఇంకాస్త డ్రై అవ్వాలి అనిపిస్తుంది నాకైతే. కొద్దిగా ముక్క ఫ్రై అయితే ఇంకొంచెం బాగుంటుంది. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి అదిగోండి ముక్కని చెక్ చేసుకుంటున్నాను. ఇంకో 5 మినిట్స్ ఉంచేసుకుందాము. 5 మినిట్స్కి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, కలర్ సూపర్ హిట్గా ఉంది కదా. అసలు ఈ కర్రీ ఇష్టపడే వాళ్ళైతే మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుందన్నమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. కారం ఒక 1 స్పూన్ దాకా వేసాను. మీరు మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. ఇంకా ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా పౌడరు 1 స్పూను వేసేసుకొని కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను, ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉంచుకోండి. మనం కారం పచ్చివాసన పోయి మసాలాస్ మనం వేసిన మసాలాస్ అంతా ఫ్రైకి పడుతుంది, సూపర్గా రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే చపాతీ చేశాను దీనికోసము, బాగుంది, ట్రై చేయండి. కాంబినేషన్స్ కూడా మన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ ఉంటాం కదా, రైస్ కంటే చపాతీతో తినండి, సూపర్గా ఉంటుంది. రైస్లో అయితే పప్పుచారు కానీ పప్పు కానీ సైడ్ డిష్గా తింటే బాగుంటుంది. దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా 5 మినిట్స్ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోండి. ఇంకా లో ఫ్లేమ్లో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్స్ కూడా మన ఫ్రైకి పడతాయి. ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. కరివేపాకు కొత్తిమీర బాగుంటుంది టేస్ట్. మిక్స్ చేసుకొని 5 మినిట్స్ ఉంచుకొని వేడి వేడి చపాతీ అయినా రైస్లో సైడ్ డిష్కైనా యూస్ చేసుకోండి. సూపర్గా సర్వ్ చేయండి, సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా ఫ్రై అయితే చాలా బాగుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.